నిన్న జయప్రకాష్ నారాయణ గారు, కొరటాల శివ గారు ఇంటర్వ్యూ చేశారు. వాస్తవానికి జయప్రకాష్ నారాయణ గారు ఎన్నికలకు ముందే ఇంగ్లీష్ మీడియం విద్యా బోధన, విద్యా వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మార్పులు, ఇటువంటి వాటిపైన విమర్శలు చేసుకుంటూ ఆర్థిక వ్యవస్థ సరిలేదు ఐదు అని చెప్పి ఎన్నికలకు ముందే మాట్లాడాడు. ఈ ఉచితాలకు నేను వ్యతిరేకం ఐదు అని చెప్పి మాట్లాడాడు. ఇక్కడ నిన్న కూడా జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడుతూ ఒకసారి ఆయన ఏం మాట్లాడారో చూడండి. ఆర్థిక వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ అనేది అతలాకుతలంగా ఉన్నట్టుగా మాట్లాడాడు.
నేను మాటలు ఆచితూచి మాట్లాడుతున్నాను. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ చూడనంత తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఈ మాటలు నేను ఊరికే మాట్లాడట్లేదు, చాలా లోతుగా ప్రతి పదం కూడా ఆచితూచి మాట్లాడుతున్నాను. రాష్ట్ర విభజన వల్లే చాలా నష్టపోయిన రాష్ట్రం, లోటుతో వచ్చిన రాష్ట్రం, కష్టాల్లో ఉన్న రాష్ట్రం. దాని మీద గత ఐదేళ్ల పాటు జరిగిన దుష్పరిపాలన వల్ల, పూర్తిగా దివాళా తీసే రాజకీయం వల్ల, రేపన్నది లేనట్టుగా వ్యవహరించడం వల్ల ఒక భయంకరమైనటువంటి సంక్షోభంలో రాష్ట్రం ఉన్నది. కానీ మన సమస్య ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ.
ఇది జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందికర వాతావరణంలో ఉంది, రేపనేది లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో ఉంది ఐదు అని చెప్పి జయప్రకాష్ నారాయణ గారు చెప్పడం జరిగింది. జయప్రకాష్ నారాయణ గారు ఎప్పుడూ ద్వంద్వ వైఖరే. జయప్రకాష్ నారాయణ గారు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు అమరావతి రాజధానిని వ్యతిరేకించాడు. పరిపాలన అనేది వికేంద్రీకరణ జరగాలి, అభివృద్ధి అన్ని ప్రాంతాలు సమం కావాలన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక విశాఖపట్నం రాజధానిని సపోర్ట్ చేసుకుంటూ స్టార్టింగ్లో చివరికి వచ్చేసరికి అది అపోజిట్ చేశారు. తర్వాత జయప్రకాష్ నారాయణ గారు చాలా సందర్భాల్లో ఉచితాలు అనేది నేను వ్యతిరేకం వ్యతిరేకం అన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ ఉచితాలు కదా? జగన్మోహన్ రెడ్డి గారు అరవై అరవై వేల కోట్లు డెబ్బై వేల కోట్ల రూపాయలకే ఉచితాలు. చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయల వరకు ఉచిత తాయిలాలు. మరి దానికి మీరు వ్యతిరేకం అని చెప్పి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇక రెండో పాయింట్. ఇక మూడోది వచ్చి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ బాగాలేదు అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ మీరు జిఎస్డిపిలో ఆంధ్రప్రదేశ్ రికార్డు క్రియేట్ చేసిందని చెప్పి మొన్న ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తోటి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కోవిడ్ ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనేది అంత ముందంజలో మనం ఉన్నాము. అంటే మనీ అనేది జనర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం డైరెక్ట్ పేదవాళ్ళ అకౌంట్లో వేయడంతో మనీ జనరేషన్ అనేది ఎక్కువ అయ్యి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి రొటేషన్ అవుతూ ఉంది. ఇది చాలా వరకు మన జీడిపి అనేది పెంచింది. తర్వాత కొనుగోలు శక్తి అనేది పెరగడం వల్లే కదా పెరిగేది. ఇది ఆ ఇష్యూ. తర్వాత one point two lakh crores of investment has been grounded in A P during last five years. ఇది ఇది సెంట్రల్ గవర్నమెంట్ లెక్క. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డేటా ప్రకారం లక్ష ఇరవై వేల కోట్లు మన రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చినాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కోవిడ్ ఉన్నా కూడా. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు చెప్పినటువంటి విద్యా వ్యవస్థ పూర్తి స్థాయిలో నాశనం చేసేసాడు, ఇట్లాగో చేయొచ్చా అది ఇది అని చెప్పినప్పుడు ఇంగ్లీష్ మీడియం అనేది ఇంప్లిమెంట్ చేయడం ఎంత మంచి కార్యక్రమం.
తర్వాత ఐబీ సిలబస్ ఇంట్రడ్యూస్ చేయడం ఎంత మంచి కార్యక్రమం. తర్వాత విద్యార్థులకి బైజూస్ యాప్ ద్వారా పూర్తి స్థాయిలో ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచే విధంగా పనిచేయడం ఎంత మంచి కార్యక్రమం. దీన్ని కూడా మీరు వ్యతిరేకించారంటే ఇంకా మీ విజ్ఞతకి మేము వదిలేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంటే సీట్లు అనేవి పూర్తి స్థాయిలో పేద విద్యార్థిని విద్యార్థులకి కేటాయించేలాగా పనిచేసినందుకు మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కించపరుస్తూ వ్యతిరేకిస్తూ ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారి ప్రైవేటు పందాన్ని మీరు సమర్థిస్తూ ఉన్నారా? మీరు ఒక ఐఏఎస్గా పనిచేసిన నైపుణ్యం ఉంది. రెండోది, ఐఏఎస్గా మీలాంటి వ్యక్తులు ప్రజలకు తెలియజేయాల్సింది గత ఐదు ఏళ్ళు, ఈ ఐదేళ్ళు, అల్లా ఐదేళ్ళు కాదు. దేశ పరిస్థితులు ఎలా ఉన్నాయి, దేశ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఏ ప్రభుత్వం నష్టపరిచింది అనేకుండా ఏ ప్రభుత్వం దీన్ని సరిచేయాలి, ఈ ప్రభుత్వం సరిచేయగలదా లేదా, ఎలా సరిచేస్తే బాగుంటుందా సూచనలు ఇవ్వండి. అంతేగాని నాశనం చేసేసింది, ఏం జరిగింది డేటా చెప్పకుండా నాశనం చేసింది అనొద్దు. పరిస్థితులు ఇలా చేశారు కాబట్టి ఇలా అయిందని, అలా కూడా నాశనం అయిందని చెప్పొద్దు. దాని తాలూకా మంచి ఫలాలు చెప్పండి, వ్యతిరేకాలు చెప్పండి. ఒక విమర్శని విమర్శలాగే చెప్పండి, సద్విమర్శను సద్విమర్శలాగే చెప్పండి. దయచేసి మీ కోణంలో ఒకే కోణంలోగా చూస్తూ ఉన్నారు. ఇది అందరికీ చేరేదానికంటే కూడా మీ మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పెరిగిద్ది. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా మీకు దూరం అవుతారు. ఇది ఖచ్చితంగా వాస్తవం.